హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పద్దెనిమిది మార్చ్ రెండు వేల ఇరవై రెండు జరుగుతున్న ఆదోని శుక్రవారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇక్కడ భారీ నుంచి అతి భారీగా పశువులు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఏ ఎద్దులకు ఎంత రేట్లు ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసి తెలుసుకోవాల్సిందిగా రైతన్నలను కోరుచున్నాను. ఫ్రెండ్స్, మరి మొదటిగా ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న హలేకర్ దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో అయితే మనం తెలుసుకుందాము. ఏమబ్బా ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ ఊరు పెదయా? ఫ్రెండ్స్, మరి అలసంద గుత్తి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి నలభై.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు.
నాలుగు.
నాలుగు పళ్ళతో అయితే ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి సేద్యం బాగా చేస్తాయా? ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు కూడా బాగా చేస్తాయట, బాగా ట్రైనింగ్ ఇచ్చారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి, నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పేదా ఫ్రెండ్స్? మరి నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. అరవై మూడు సున్నా మూడు ఎనభై ఆరు తొంభై ఒకటి లాస్ట్ తొంభై ఒకటి.
సున్నా మూడు ఎనభై ఆరు తొంభై ఒకటి ఒకటి మరి తొంభై ఒకటి.
రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తోకల భాగంలో కానీ వెనక కాళ్ళ భాగంలో కానీ చూసేద్దాము. ఇది మీదేనా? ఇదేం చెప్తుంది ఫ్రెండ్స్?
డెబ్బై ఐదు.
మరి దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
వేసేదన్నా.
అన్నేసేనా? రైట్ ఫ్రెండ్స్, మరి చూడండి వీటి కాళ్ళ భాగంలో కానీ వెనక తోకల భాగంలో కానీ.
రెండు పది.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు పక్కనే మంచి సైజులో ఉన్న దేశీయ సీమ దూడలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరు పెదయా?
అలసందకి
మీద అలసంద గుర్తేనే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు
నాలుగు పళ్ళతో ఉన్న దేశీయ సీమ దూడలు. ఫ్రెండ్స్, మరి ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇవి ఇవేనా? ఇవేం చెప్తువే?
అవి ఒకటి ఇరవై చెప్పి.
ఇవి ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి ఇవి కూడా పెద్ద అయినవేనట. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అవా నాలుగు నాలుగు
నాలుగు పళ్ళతో ఉన్న దేశీయ సీమ దూడలు. ఫ్రెండ్స్, మరి నాలుగు ఆరు పళ్ళతో ఉన్నాయి.
డబల్ తొమ్మిది
ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. డబల్ తొమ్మిది యాభై ఒకటి సున్నా ఐదు పదిహేడు
యాభై ఒకటి సున్నా ఐదు పదిహేడు నలభై ఏడు.
నలభై ఏడు. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేయండి. వీటి తోకల భాగంలో వెనకాల భాగంలో చేద్దాం. మరి ఫ్రెండ్స్, మరి దూడలు అయితే మస్తు సైజులో కనిపిస్తున్నాయి. ఈ రెండు జాతులు పెద్ద అయినవి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులో ఉన్న దేశీయ సీమ దూడలు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ ఊరు తమ్ముడు?
అసలు
అలసంద గుత్తేనే. ఏం చెప్తారు రేటు?
ఒకటి నలభై.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. పళ్ళు
ఇది రెండు, ఇది నాలుగు.
అది రెండు, ఇది నాలుగు. రైట్. సేద్యం చేస్తాయా ఫ్రెండ్స్? వ్యవసాయ పనులు కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చారట. మరి నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై మూడు అరవై ఎనిమిది అరవై ఎనిమిది తొంభై.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై మూడు అరవై అరవై ఎనిమిది తొంభై. ఇది ఒక జతేనా? ఇంకా తెచ్చిండరా?
ఇంకా ఉండేవాడు.
చూడండి ఫ్రెండ్స్ మరి <laughs> అట్లా ఫ్రెండ్స్. అలాగే మనకి ఇక్కడ మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మానివి నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏం చెప్తారు రేటు?
ఇది అరవై రెండు డెబ్బై రెండు.
సపరేట్ సపరేట్ అండి ఫ్రెండ్స్. అది అరవై రెండు, ఇది డెబ్బై రెండు. పళ్ళు అనేసావు కదా. ఇవి ఒక జత అనేది తెచ్చిండేది ఉన్నాయా? నెంబర్ చెప్పు.
డెబ్బై మూడు ముప్పై ఎనిమిది డబల్ నాలుగు నాలుగు యాభై డబల్ మూడు
డెబ్బై మూడు ముప్పై ఎనిమిది డబల్ నాలుగు యాభై డబల్ మూడు. రైట్ ఫ్రెండ్స్, మరి మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఎవరునా?
బసాపురం. బసాపురం.
బసాపురం ఫ్రెండ్స్. మరి బసాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
నలభై.
ఎట్లా?
ఒకటి నలభై.
ఒకటి నలభై ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. పళ్ళు అనేసావు కదా, మలుపులతో ఉన్నాయా? మలుపులతో ఉండదా? సేద్యం బాగా చేస్తాయా?
గ్యారంటీ.
నెంబర్ చెప్పు ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంలో కానీ వెనకాల భాగంలో కానీ చూసేయండి. మరి
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఏడు నలభై ఆరు సున్నా తొమ్మిది
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఏడు నలభై ఆరు సున్నా తొమ్మిది లాస్ట్. ఓహోహో, ఏం బిత్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరు పెదయా?
పలకూరు బండ.
పలకరు బండ ఫ్రెండ్స్. మరి పలకరు బండ నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా? వ్యాపారమే కదా, వ్యాపారము.
వ్యాపారమే.
ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్ని అవి కలిపేవి.
సౌ కలిపినా? ఇవి ఇవి కలిపినాయా?
అవి కలిపేవి.
ఏం చెప్తావు రేటు?
ఇవి తొంభై ఆరు తొంభై నాలుగు.
తొంభై ఆరు. వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫోర్ థౌజండ్. ఇవి తొంభై నాలుగా ఫ్రెండ్స్.
తొంభై నాలుగు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫోర్ థౌజండ్, తొంభై నాలుగు వేలు చెప్తున్నారు. తొంభై ఆరు ఇంటి కదా అవి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పేదా?
సెల్ నెంబరా? సెల్ నెంబర్ అని చెప్పు.
ఫ్రెండ్స్. మరి వీటి వెనక కాళ్ళ భాగంలో కానీ తోకల భాగంలో చూసేద్దాం మంచిగా. ఫ్రెండ్స్ మరి మొబైల్ అయితే పెద్ద అయిన దగ్గర లేదట ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎద్దులు అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. ఎవరునా ఫ్రెండ్స్?
కప్టేనా
మరి కపటి నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారము అన్న మంచి మంచి సైజులు తెస్తుంటారు సంత సంతకు. ఏం చెప్తారు రేటు ఇవి ఫ్రెండ్స్?
ఒకటి నలభై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు
వన్
నేషోనే ఫ్రెండ్స్. మరి మలపుల దగ్గర ఉన్నాయట. అలా భాగానికి వస్తే వ్యవసాయ పనులకు గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము
పట్టుకో, మీ మామ వస్తాడులే. నెంబర్ తొంభై తొమ్మిది
ఫ్రెండ్స్. మరి నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ముప్పై నాలుగు ఇరవై ఆరు యాభై మూడు.
సున్నా ఎనిమిది ముప్పై నాలుగు ఇరవై ఆరు యాభై మూడు.
ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఆర్ఆర్ బొల్లు రెండు ఆర్ఎస్ బొల్లు
మరి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయట. పళ్ళు ఆర్ఆర్ అంటే కదా, ఏం చెప్తారు రేటు?
ఆర్ఆర్ బొల్లు ఇవా డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిదా ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు.
Six three double zero seven one four eight
Six three double zero seven one four eight
seven five.
seven five. ఓ friends, మరి ఎద్దులైతే మంచి హుషారుతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న కిలారి దూడ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి వీటి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు అయితే మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఏం చెప్తావు రేటు ఫ్రెండ్స్?
నలభై ఐదు చెప్పన్నా.
మరి వీటి దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు ఆరు పళ్ళతో ఉందట.
ఆరు బళ్ళు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. సింగిల్గా కదా, ఒకటే ఉంది ఫ్రెండ్స్.
సింగలే.
మరి నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి
వచ్చిన కాడ కట్టుకొని తోలే.
ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ
దాంట్లో
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిగా వీటి కల భాగంలో కానీ వెనుక తోకల భాగంలో కానీ చూసేద్దాం ఫ్రెండ్స్. మరి
దెబ్బకున్న ముందుకు అట్లే ఎగ్గావు.
ఎవరు ఫ్రెండ్స్?
కోటకల
మరి కొట్టెకల్ నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
ఏ రైతు.
రైతు ఫ్రెండ్స్. మరి రైతట. ఏం చెప్తారు రేటు
ఒకటి పది చెప్పాను.
ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. పళ్ళు అనేసానే వ్యవసాయ పనులు బాగా చేస్తాయా ఫ్రెండ్స్?
అన్నీ వేసినారు, బాగా చేస్తున్నారు.
మరి సేద్యం పనులకైతే పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేద్దాం మన నెంబర్ అయితే. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు తొంభై ఐదు తొంభై ఐదు ఎనభై ఐదు యాభై మూడు మూడు.
తొంభై ఒకటి డబల్ ఏడు తొంభై ఏడు తొంభై ఐదా ఎనభై ఐదు యాభై మూడు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి, కాంటాక్ట్ చేయండి
అదన్నీ.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే తెలుసుకుందాము. ఏమన్నా ఫ్రెండ్స్?
ఒకటి
మరి కబడ్డీ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
తొంభై ఐదు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. పళ్ళు అనేసానే మలుపులు ఉన్నాయా? పళ్ళపా?
ఫోన్లు అనేసిన.
పళ్ళ భాగానికి వస్తే ఫ్రెండ్స్ అన్ని పళ్ళు వేసినాయట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఐదు నలభై రెండు డెబ్బై ఒకటి ఒకటి.
తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఐదు నలభై రెండు డెబ్బై ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు సింగిల్గా ఉన్న మంచి సైజ్తో దిట్టంగా ఉన్న కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎన్ని పళ్ళతో ఉంది, ఎక్కడి నుంచి వచ్చేదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఊరునా ఫ్రెండ్స్?
చిగిలి.
మరి చిగిలి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
అరవై వేలు.
అరవయా ఫ్రెండ్స్? దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసేనా? ఏం ఒకటేనా ఉండేది?
ఒకటే.
నెంబర్ చెప్పు.
Eight double zero eight nine
Eight double zero eight nine seven double four seven five.
seven double four seven five.
Friends, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మంచి సైజులో ఉంది కిలారి ఏదైతే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకు పక్కనే మంచి సైజులో ఉన్న సింగిల్గా ఉన్న కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
ఎంగల్దాల్.
ఇంగల్దా ఫ్రెండ్స్. మరి ఇంగల్దా నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేట్ ఇది?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదా? పళ్ళు ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు దీని ప్రైస్ వచ్చేసి. నెంబర్ చెప్పు.
ఒకటే లేదనా?
నోటెడ్ అయ్యలేదా? ఏ పక్క పోతుంది గెలిమే?
రెండు పక్కల.
రెండు పక్కలు పోతుందా?
ఎక్కడన్నా పోతుంది.
నీది రెండు పక్కలే పోతుందా? రైట్. మీదేనే? ఇది సింగిలేనే ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద సైజులో ఉన్న దేశీయ సీమ ఏదైతే సింగిల్గా ఉంది. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి వెనక కళ్ళ భాగంలో కానీ తోకల భాగంలో కానీ అబ్బో ఇచ్చాను ఇచ్చిన రేటు చూస్తున్నారు. మరి దాని తోకల భాగము, దాని తోకల భాగము, కళ్ళ భాగము. ఏ వచ్చినా నీది ఇంగలేనా?
జత
ఏ పక్క పోతుంది ఇది?
రెండు పక్కల.
ఇది రెండు పక్కలు పోతుందా?
కట్టేది రెండు పక్కల. ఏ ఒడిసే
నెంబర్ చెప్పు నీది.
నంబరా తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది
ఇల్లు అడ్రస్ కూడా ఆటకే
యాభై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఒకటి పన్నెండు.
యాభై తొమ్మిది ఇరవై ఏడు అరవై ఒకటి పన్నెండు. రైట్
సింపుల్.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ ఊరునా?
గోలెం.
గులెం ఫ్రెండ్స్. మరి గుల్యం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి పది.
వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. పళ్ళు ఫ్రెండ్స్, మరి పళ్ళ భాగానికి వస్తే కడపళ్ళు అయితే వేసినాయట.
కడపల్లి వేసిన.
సేద్యం బాగా చేస్తా Friends.
బాబు direct.
మరి వ్యవసాయ పనులు కూడా బాగా చేస్తారట. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
Six three double zero double seven nine four double zero zero.
Six three double zero double seven nine four double zero. ఒక చేత పట్టుకొచ్చిండవా?
అవును.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ తోకల భాగంలో వెనకాల భాగం చూస్తున్నాను, కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా సింగిల్గా మంచి హుషారుతో ఉన్న పెద్ద సైజు కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు మనం అయితే తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
ములుగుందమన్నా?
మరి ములుగుందం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
అరవై రెండు చెప్తున్నాను.
ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలు చెప్తున్నారు. పళ్ళు అనేసే కదా, ఆరు పళ్ళతో ఉండదా ఫ్రెండ్స్?
ఆరు బండ్లు.
దీని పళ్ళ భాగానికి వచ్చి సిక్స్టీ ఆరు పళ్ళతో ఉంది. ఎక్కడ పోతుంది? ఎడమ పక్క కుడి పక్క?
రెండు పక్కల.
ఫ్రెండ్స్ మరి రెండు వైపులా వెళ్తుందట వ్యవసాయ పనులకు. ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు. Double seven nine four eight five
Nine four eight five seven eight seven eight one three.
seven eight one three. Friends మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మామూలేనా మరి? ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ అవుతుంది. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇది కూడా సింగిల్గానే ఉంది ఫ్రెండ్స్. మరి దాదాపు పది ఎద్దులే మనం సింగిల్గా తీయబట్టి. ఏం చెప్తాను ఇది?
ఇదా నలభై ఎనిమిది నలభై ఎనిమిది
నలభై ఎనిమిది. ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ అంతే అంటే ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలు అయితే చెప్తున్నారు.
యాభై అని చెప్పా, రెండు కలిపి రేటు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. పళ్ళు అనేసేనా?
ఆరు బండ్లు.
ఆరు పళ్ళతో ఉండదా? ఎవరు అంటే ములుగుందాము.
ములుగుందాం.
నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు అరవై ఒకటి తొంభై ఒకటి సున్నా తొమ్మిది ఎనభై ఆరు.
డెబ్బై ఆరు అరవై ఒకటి తొంభై ఒకటి సున్నా తొమ్మిది ఎనభై ఆరు. రెండు వైపులు పోతాంటే కదా గిలిమే
రెండు
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్న దేశీ సీమెద్దలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఎవరునా? ఎరిగేరి. ఫ్రెండ్స్ మరి ఎరిగేరి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు.
ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు అనేసానా? మలపలా అన్నేసానా ఫ్రెండ్స్? మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని పళ్ళు వేసినాయట. వ్యాపారమా రైతా? వ్యాపారమేనా? ఏదో చేత తెచ్చిండేది. నెంబర్ చెప్పు.
Six three double zero
Six three double zero
two nine four one
two nine four one nine five.
nine five.
Friends మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఎరిగేరు నుంచి, ఎరిగేరు కదా అలిగేరా?
ఎరిగేరి.
ఎరిగేరు నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి ఫ్రెండ్స్. అలాగే కూడా మనకు పక్కనే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఈ చిన్న కారు రైతులకు మంచిగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. మరి చిన్న సైజులో ఉన్నాయి. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, అలాగే వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఎవరునా? చిన్న పెండెకల్ ఫ్రెండ్స్. మరి చిన్న పెండెకల్ నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదా ఫ్రెండ్స్? వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళనేసి మలపల
కడాల్సిన.
మలుపులతో ఉన్నాయా? సేద్యం బాగా చేస్తాయా? వ్యవసాయం బాగా చేస్తాయంట ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు గ్యారంటీ. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు ఐదు పదకొండు తొంభై ఏడు తొంభై ఏడు యాభై మూడు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు పదకొండు తొంభై ఏడు యాభై మూడు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకు ఇక్కడ మంచి దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు? నల్లబట్ట ఒంగోలు కోడే మరి తెల్ల ఒంగోలు కోడే ఫ్రెండ్స్. మరి మొదటగా వీటి తొక్కల భాగంలో కానీ వెనక కాల భాగంలో కానీ చూసిస్తున్నాం మరి ఫ్రెండ్స్. మరి మస్తు సైజులో దిట్టంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా?
ఒకటి పదహైదు చెప్పేమన్నా.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ పదహైదు కదా, ఒకటి పదహైదు ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక లక్ష పదహైదు వేలు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకైతే రెండు వైపులు వెళ్తాయట రెండు కోడెలు. పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్.
నాలుగు నాలుగు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ ఏ ఊరంటే తంగడిదో నుంచి అయితే రావడం జరిగింది.
తంగడదన.
నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి. నెంబర్ చెప్పిన ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు ఫ్రెండ్స్.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఏ ఊరు? తంగడిదో అన్నట్టు కదా.
తంగడదన.
పేరు
రంగముని. రంగముని.
రంగముని. రైట్. వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
రైతు.
రైతు ఫ్రెండ్స్. అలాగే మనకు ఇక్కడ మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఏ ఊరునా?
పెద్ద తుంబళం.
పెద్ద తుంబళం ఫ్రెండ్స్. మరి పెద్ద తుంబళం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
డెబ్బై ఆరు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ డెబ్బై ఆరు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినా?
వేసినాం.
పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయి ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు గ్యారెంటీ ఉంటాయా?
గ్యారంటీ సార్ రెండు.
వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. నెంబర్ చెప్పు.
తొమ్మిది డబల్ ఆరు మరి ఒక ఆరు తొమ్మిది డబల్ నాలుగు ఐదు నాలుగు ఐదు
తొమ్మిది డబల్ ఆరు మరి ఒక ఆరు తొమ్మిది డబల్ నాలుగు ఐదు నాలుగు ఐదు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేసాము. చూడండి. వ్యాపారమా రైతా?
రైతు.
రైతు ఫ్రెండ్స్. మరి రైతు అట సేద్యం పనుల గ్యారంటీ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంలో కానీ వెనక కల భాగంలో కానీ చూసేస్తున్నాం మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే తెలుసుకుందాము. ఎవరునా?
గోర్కల్.
గోర్ఖాల ఫ్రెండ్స్. మరి గోర్ఖాల నుంచి అయితే రావడం జరిగింది.
కర్ణాటక. కర్ణాటక గోర్కల్.
కర్ణాటక గోర్ఖాల నుంచి అయితే రావడం జరిగింది. ఓ జత తెచ్చిండారా, రెండు తెచ్చిండారా?
ఒక జత.
ఒక జత అయినా తెచ్చిండేది. ఏం చెప్తారు రేట్ ఇవి?
ఎనభై. ఎనభై.
ఎనభైయా ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ ఎనభై వేలు అయితే చెప్తున్నారు. పళ్ళు అనేసినా?
పండ్లు అన్నీ వేసాయి.
పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయట ఫ్రెండ్స్. మరి సేద్యం బాగా చేస్తాయా? నెంబర్ చెప్పు.
Nine
Nine nine zero
eight three double five two three six two three six
eight three double five four three six two three six friends. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. తక్కువ కదా ఇటుకు వచ్చేది, వస్తుంటారు అప్పుడప్పుడు.
తక్కువ.
తక్కువేనా? ఇదే ఫస్ట్ టైం రావడం ఫ్రెండ్స్. మరి ఇదే అంటే ఫస్ట్ టైం రావడం, కర్ణాటక నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వ్యాపారమే కదా.
నీవేనా? తీద్దాం లాబా, పెద్ద ఎద్దులు పట్టుకొచ్చాడే. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే తెలుసుకుందాము. ఏ ఊరునా
పెద్ద కడుగురు.
ఫ్రెండ్స్? మరి పెద్ద కడబూరు నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
యోప డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిదా ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. రేటు డెబ్బై ఎనిమిది అంటే కదా.
డెబ్బై ఎనిమిది.
పళ్ళు పళ్ళు మొత్తం పళ్ళు వేసినాయా ఫ్రెండ్స్?
పళ్ళు వేసినవి. పళ్ళు వేసిన.
మరి పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు వేసినాయట. సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. వీటి తొక్కల భాగంలో కానీ వెనకాల భాగంలో కానీ మొదటిగా చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం రైతు నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నెంబర్ చెప్పినా?
ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి అరవై రెండు.
ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి అరవై రెండు. రైట్. రైతా వ్యాపారమా?
వీటి పోలా వ్యాపారం వ్యాపారమే.
రైతే కదా, వ్యాపారమేనా ఫ్రెండ్స్?
వీటి పోలా.
అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎద్దులు అయితే మనకు మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. ఎవరునా?
P Kotakonda.
B Kotakonda,
P P Kotakonda, పెద్ద కోటకొండ.
పెద్ద కోటకొండ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి పి కోటకొండ ఏం చెప్తారు రేట్ ఇవి ఫ్రెండ్స్?
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు. పళ్ళు అనేసావు కదా ఫ్రెండ్స్. మరి పళ్ళ భాగానికి వస్తే మొత్తం పళ్ళు అన్నీ వేసినాయి. సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకైతే గ్యారంటీ, పక్కా గ్యారంటీ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మనమైతే నెంబర్ కాంటాక్ట్ చేద్దాము.
పక్క గ్యారంటీ.
మంచి మస్తు సైజులో ఉన్నాయి ఎద్దులు. నెంబర్ చెప్పిన?
Triple eight six three eight six three nine two.
Triple eight six three eight six three nine two. Right friends. మరి మొదటిగా వీటి తోకల భాగంలో కానీ వెనకాల భాగంలో కానీ చూసేద్దాం మరి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న పెద్ద సైజు సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎద్దులు అయితే మనకు కొంచెం పలుచగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. కలర్ అయితే మంచి కలర్ ఫ్రెండ్స్. మరి చూడండి. ఏ ఊరు పెద్దయా?
తారాపురం. తారాపురం.
తారాపురం ఫ్రెండ్స్. మరి తారాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళన్నీ వేసావు కదా, సేద్యం బాగా చేసాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకైతే పర్లేదట. ఇంట్రెస్ట్ పర్సన్ మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
నంబర్ రాదని చెప్పి.
ఎట్లా నెంబర్ రాదా?
నంబర్ రా చెప్పాక.
నోటి లేదా? రైట్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్న కుర్మాతి మరియు ఒంగోలులో కల్తీ కలిసిన కోడి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. దూడలు అయితే మనకు దిట్టంగానే ఉన్నాయి.
ఎవరునా? ఎవరు?
బాబుతోటి.
బాపన దొడ్డే. ఫ్రెండ్స్, మరి బాపన దొడ్డి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఎనభై ఆరు చెప్పాను.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలు చెప్తున్నారు. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్న దూడలు ఫ్రెండ్స్.
ఆరు ఆరు.
మరి కాయలతో ఉన్నాయా? కాయలు ఉన్నాయా లేదా?
దీనికి కాయలు ఉన్నా, దీనికి లేవు.
దీనికి ఎడమవైపు కాయలు ఉన్న కోడే, కుడివైపు కాయలు లేవట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది.
యాభై ఒకటి.
యాభై.
నలభై యాభై ఒకటి.
యాభై ఒకటి.
నలభై ఐదు.
నలభై ఐదు.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది.
తొమ్మిది.
రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు సింగిల్గా ఉన్న మంచి సైజ్ సీమ ఎద్దు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా ఉందో అలాగే ఇక్కడ నుంచి చరిత్ర మనం తెలుసుకుందాం. ఈ జత మళ్ళీ ఈ జత కూడా నీవేంటివి కదా?
ఇవి కానీ మనవి.
రైట్ ఫ్రెండ్స్, మరి వీటి తలభాగంలో చూసేస్తున్నాం. మరి ఏం చెప్తున్నా ఇది?
ఇది నలభై ఎనిమిది చెప్తున్నాను.
నలభై ఎనిమిది. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్న దేశీయ సీమ ఎద్దు.
నాలుగు బళ్ళు.
ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. అలాగే మొదటిగా వీటిని గురించి చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఇవి కూడా అన్నవేనట. ఏం చెప్తున్నా?
అవి ఎనభై ఐదు చెప్పినాను.
ఇవి ఎనభై ఐదా ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు.
ఆరు బళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్న ఇవి కూడా దేశీయ సీమ దూడలు.
ఏయ్, ఏ చేద్దానికి ఏం మాట్లాడకూడదు నాయన.
సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీస్ ఉన్నారు రైతన్నలు. నెంబర్ చెప్పేదే?
మరి తెలియదు నాయన.
ఆన్ చెప్పండి.
రెడ్డి చెప్తాను.
నా చెప్తాను తొమ్మిది.
తొమ్మిది నాలుగు జీరోలు.
అరవై నాలుగు.
అరవై నాలుగు.
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది.
ఒకటి.
ఒకటి. రైట్. ఏ ఊరంటనా?
ఇది ఎవరన్నా?
అదనే ఈ ఊరేనా?
అదే ఊరు.